హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి.
ఈరోజు సాటర్డే కదండి. ఎవ్రీ సాటర్డే మన ఛానల్లో ఒక మోటివేషనల్ స్టోరీ వస్తుందన్నమాట. ఈరోజు ఈ స్టోరీ విని మీరు ఒక నేను ఒక క్వశ్చన్ అడుగుతాను లాస్ట్లో, దానికి కరెక్ట్గా సమాధానం చెప్పండి, చూద్దాము. అదేంటి అంటే, ఒక ఊళ్ళో ఒక వ్యాపారి ఉండేవాడనమాట. ఆయన ఉప్పు మూటలు వేరే ఊరికి తీసుకెళ్ళి అమ్ముతూ ఉండేవారు. ఆ వేరే ఊరికి వెళ్ళాలంటే ఒక ఏరు దాటాలి అనమాట. సో గాడిద మీద ఒక గాడిద తీసుకొని ఆ గాడిద మీద ఆ ఉప్పు మూటలన్నీ పెట్టుకొని ఏరు దాటి వెళ్ళి పక్క ఊర్లో అమ్ముకొని వచ్చేవాడు అనమాట. అలా వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడనమాట. ఒకరోజు ఏమైంది అంటే, అలా ఉప్పు మూటలు తీసుకొని వెళ్తూ ఉంటే ఉన్నట్టుండి ఉప్పు మూటలు నీళ్ళలో పడిపోయాయి అన్నమాట. సో గాడిదను పైకి లేపేలోపే ఆ ఉప్పు అంతా కరిగిపోతుందన్నమాట. అప్పుడు గాడిదకు తేలికగా అనిపిస్తుంది అనమాట. రోజు చాలా బరువు అంతా మోసి ఈరోజు ఉప్పు అంతా కరిగిపోయేసరికి కొంచెం తేలికగా అనిపించి చాలా హాయిగా ఉంటుందన్నమాట గాడిదకి. అప్పుడు అది అనుకుంటుంది, ఇదేదో చాలా బాగుంది అని చెప్పి థింక్ చేసి, రోజు ఇలాగే చేస్తే నేను హాయిగా ఉండొచ్చు అని చెప్పేసి కావాలనే ఏట్లో పడిపోయేదన్నమాట. అలా పడిపోతే ఉప్పు మూటలన్నీ కరిగిపోయేవి, దానికి చాలా హాయిగా ఉండేదన్నమాట. సో ఇదేదో బాగుంది అని చెప్పేసి రోజు అలాగే చేస్తూ ఉంటే ఇదంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి వ్యాపారి ఆలోచిస్తాడనమాట, ఎందుకు ఇలా జరుగుతుంది రోజు అని. దానికి గాడిద మీద అనుమానం వచ్చేస్తుంది అనమాట ఆ వ్యాపారికి. అప్పుడు ఏం చేస్తాడు అంటే, నెక్స్ట్ రోజు గాడిదకి గాడిదకి బాగా బుద్ధి రావాలి అని చెప్పేసి బాగా ఆలోచించి ఏం చేస్తాడు అంటే, మళ్ళీ గాడిదని తోలుకొని పోతాడనమాట బరువులంతా వేసి. గాడిదేమో హాయిగా పోతూ ఉంటుంది. వ్యాపారి మాత్రం మనసులో అనుకుంటూ ఉంటాడు, ఈరోజు గాడిద పని అయిపోతుందిలే అని అనుకుంటూ ఉంటాడనమాట. ఏరు వచ్చేస్తుంది. గాడిద ఏం చేస్తుందంటే ఉన్నట్టుండి నార్మల్గా రోజు చేసేలాగే ఏట్లో ఉన్నట్టుండి పడిపోతుందన్నమాట. అలా పడిపోతూనే మళ్ళీ వ్యాపారి పైకి లేపుతాడనమాట. లేపుతూనే దానికి చాలా బరువు ఎక్కేస్తుంది అనమాట. చాలా బరువు అయిపోతుంది, చాలా బరువుగా ఉంటుంది. మోయలేక మోయలేక ఎలాగోలా మోసి ఏరైతే దాటేస్తుంది అనమాట. అప్పుడు వ్యాపారి బాగా ఈ గాడిద తిక్క కుదిరింది అని అనుకుంటాడనమాట. అప్పుడు ఆ గాడిదకి బుద్ధి వస్తుందన్నమాట, ఇంక నుంచి కరెక్ట్గా పని చేద్దాము అని అనుకుంటుంది. సో దీని నుంచి ఏం అర్థమవుతుంది అంటే, మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఎవరికి కూడా మోసం చేయకూడదు, అన్యాయం చేయకూడదు, మన పని మనం కరెక్ట్గా చేయాలన్నమాట. అలా చేయకుండా వేరేలాగా ఆలోచించి ఇలా గాడిదలాగా చేసామంటే ఎవరు తవ్వుకున్న గోతిలో వాళ్ళు పడిపోతారనమాట. ఇంకా ఫైనల్గా నేను అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, గాడిద బరువు, గాడిద మీద ఉన్న బరువు చాలా బరువు ఎక్కింది కదా, ఇంతకీ ఆ మూటలల్లో ఆ వ్యాపారి ఏం పెట్టాడు? ఉప్పు కాకుండా వేరేది పెట్టాడు, అది ఏంటో నాకు సమాధానం కామెంట్లో చెప్పండి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.